దాదాపు 90 నుంచి 120 కిలోమీటర్ల వేగంతో తుఫాన్ ముందాతుగా దూసుకువస్తుంది. ఇప్పటికే కాకినాడ ప్రాంతం అంతా కూడా సముద్రం అల్లకల్లోలంగా ఉంటే దిగువన అటు వైజాగ్ కాకుండా దిగువ ఇటు అంతర్వేది మచిలీపట్నం వెళ్లే దిశగా కూడా తుఫాన్ అంటే అధికారులు స్థానిక ఇన్ఛార్జ్ మంత్రి అచ్చెన్నాయుడు కూడా 8 గంటలకి తుఫాన్ దాటుతుందని చెప్పారు. చెట్ల కింద కానీ ఎక్కడైనా సరే విద్యుత్ పోల్స్ దగ్గర కానీ నిల్చోవద్దని చెప్పిన నేపథ్యంలో సముద్రం మధ్య దగ్గర మాత్రం అల్లకల్లోలమైన పరిస్థితి, నుంచోలేనటువంటి పరిస్థితి. ఒకసారి అలలు కూడా చూసుకోవచ్చు, పెద్ద స్థాయిలో ఉవ్వెత్తున ఎగుసిపడుతున్నటువంటి దృశ్యాలు కూడా మనకి కనిపిస్తున్నటువంటి. ఎందుకంటే కాసేపట్లోనే కోనసీమ సంబంధించిన రాజోలు అలాగే అంతర్వేది మీదుగా మచిలీపట్నం వైపు ఈ పశ్చిమ బంగాళాఖాతంలో మోందా తీవ్రత ఏ రకంగా ఉందో చూడొచ్చు. గడిచిన దాదాపుగా 2-3 గంటల్లోనే 15 కిలోమీటర్లు ఉంటే ప్రస్తుతానికి మచిలీపట్నం మీదుగా 70 నుంచి 120 కిలోమీటర్ల వేగంతో మొత్తం గాలులన్నీ కూడా వీస్తున్నటువంటి పరిస్థితి. తీరం దాటే సమయంలో కూడా 120 కిలోమీటర్ల పైగా వేగాన్ని పుంజుకున్నటువంటి గాలులు వీస్తున్నాయి. ఏ క్షణం ఏం జరుగుతుందో పరిస్థితులు ప్రస్తుతం అయితే మాత్రం సముద్ర తీరంలో ఉన్నాయి. అయితే సహాయక చర్యల్లో అధికారులు ఇప్పటికే పాల్గొన్నారు. స్థానికంగా ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మంత్రులు కానివచ్చు, జిల్లా కలెక్టర్లు అప్రమత్తం చేశారు. ప్రస్తుతానికి విశాఖపట్నానికి 250 కిలోమీటర్లు ఉంటే కాకినాడకి 170 కిలోమీటర్ల దగ్గరలో ఉంది. కోస్తా జిల్లాలోని అధికారులు కాసేపట్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ఎక్కడికక్కడ అప్రమత్తం అవుతున్నారు. స్థానికంగా అటు ప్రస్తుతం ఓడలరేవు తీర ప్రాంతానికి సంబంధించినటువంటి 120 ఏదైతే పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. వారికి సంబంధించినటువంటి ఒకసారి కోతకు చూడొచ్చు. మొత్తం పూర్తిగా కోతకు గురైనటువంటి కాసేపటి క్రితమే కెరటాలు కొట్టిన నేపథ్యంలో పూర్తిగా కోతకి గురయ్యి ఎక్కడికక్కడ కిలోమీటర్ల మేర కోతకు గురైనటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. పూర్తిగా సముద్ర తీర ప్రాంతం చెట్ల దగ్గర నుంచి లోపలంతా కూడా చొచ్చుకుపోయినటువంటి పరిస్థితి. కాసేపట్లోనే మొత్తం అంతా కూడా కోనసీమకు తాకనుంది.